హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వెంకీని. మన ఛానల్ పేరు వచ్చేసి Venky Manuboti. మన ఛానల్ ఫస్ట్ టైం ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేశారంటే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో అనేది మీకు నోటిఫికేషన్ ద్వారా అయితే వస్తుంటుంది. ఓకేనా? ఇలా మన ఛానల్లో ఎవరైనా సరే మీ జీవాలు ఇలా అమ్మకానికి పెట్టాలి అనుకున్నప్పుడు ఫోన్ అడ్డం పట్టుకున్న తర్వాత, ఫోన్ అడ్డం తిప్పిన తర్వాత అనేది కెమెరా ఆన్ చేసి వీడియో అనేది రెండు నిమిషాలు లేదంటే మూడు నిమిషాలు ప్రతి ఒక్క వీడియోలో చెప్తుంటే అయినా కూడా మన అన్న వాళ్ళ వీడియో ఎలా పంపిస్తారంటే రెండు నిమిషాల లోపల, అంటే ఒకటి పది సెకండ్లు లేదంటే ఒక ముప్పై సెకండ్లు, పన్నెండు సెకండ్లు అట్లా ఒక నిమిషం లోపల అనేది వీడియో పెడుతుంటారు. అన్న ఇక్కడ మీరు వీడియో తీసి పెట్టేవాళ్ళు మ్యాక్సిమం రెండు నిమిషాలు పైన, మూడు నిమిషాలైనా సరే నాలుగు నిమిషాలైనా ఇబ్బంది లేదు, రెండు నిమిషాలకు తగ్గకుండా వీడియో పెట్టాలన్న. ఎందుకంటే మీ జీవాల డీటెయిల్స్, ఎన్ని జీవాలు ఉన్నాయి, ఎంత రేటు చెప్తున్నారు, వాటి వయసు ఎంత, లైవ్ వెయిట్ ఎంత, జత ప్రైజ్ ఏం చెప్తున్నారు, మీ విలేజ్ పేరు, మీ మండలం పేరు, మీ జిల్లా పేరు అని అన్నీ నేను వీడియోలో చెప్పాలి. కాబట్టి మీరు మ్యాక్సిమం రెండు నిమిషాలు అనేది పైన ఉండేలా వీడియో పెట్టండి. డీటెయిల్స్ కూడా నీట్గా ఏ మీ విలేజ్ అయితే ఏ విలేజు, మీ మండలం ఏ మండలం, ఏ జిల్లా, ఎన్ని జీవాలు ఉన్నాయి, లైవ్ వెయిట్ ఎంత వస్తాయి, జత ప్రైజ్ ఎలా చెప్తున్నారు నీట్గా రాసి కింద టైటిల్లో నా ఫోన్ నెంబర్ వెంకీ అని ఆ నెంబర్కి మీరు వాట్సాప్ చేశారంటే ఇలా మన ఛానల్లో మీ వీడియోస్ అనేది నేను అప్లోడ్ చేస్తాను. మన ఛానల్లో వీడియో చూసి మీ చుట్టుపక్కల ఏరియా వాళ్ళు కానీ జీవాలు కావాలనుకున్న వాళ్ళు ఎవరైనా సరే కింద టైటిల్లో మీ ఫోన్ నెంబర్ అనేది పెడతాను కాబట్టి మీ ఫోన్ నెంబర్కి అనేది కాల్ చేసి మీ విలేజ్ అయితే మీ విలేజ్, ఫామ్ అయితే ఫామ్ దగ్గరకు వచ్చి మీ జీవాలు అనేది కొని తీసుకెళ్తారు. ఓకేనా? ఇంకా వీడియో విషయానికి వస్తే వీడియోలో కనిపించే మొత్తం నెల్లూరు జుడిపి పొట్టేళ్ళు అనేది మొత్తం టోటల్ మనకి ఇరవై తొమ్మిది పొట్టేళ్ళు అయితే మనకు అమ్మకానికి ఉన్నాయి. ఇక్కడ మనకి ఇటు ఏజ్ అనేది మన అన్న చెప్పలేదు. ఇక్కడ నాకు తెలిసి ఆరు నెలలు ఏడు నెలలు brother, six months seven months అనేది ఏజ్ ఉంటుంది. లైవ్ వెయిట్ కూడా మన బ్రదర్ చెప్పున్నాడు, కానీ ఎక్కువ లైవ్ వెయిట్ చెప్పున్నాడు, అంత లైవ్ వెయిట్ అయితే రాదు. ఇక్కడ మన అన్న ముప్పై ఐదు నుంచి నలభై కిలోల వరకు లైవ్ వెయిట్ ఉంటాయి అని చెప్పున్నాడు. ఇక్కడ నలభై కిలోలు లైవ్ వెయిట్ వచ్చే పొట్టేళ్ళు లేవన్నా, ఏదైనా ఒకటి రెండు ఏదైనా ఉండొచ్చేమో. ఇక్కడ ముప్పై నుంచి ముప్పై ఐదు కిలోల మధ్యలో అనేది లైవ్ వెయిట్ వస్తాయి. ఇక్కడ మన అన్న కూడా రేట్ అనేది ఎక్కువ చెప్పాడు. అన్న కూడా చెప్పా అంత రేట్ చెప్తే మనకు కాల్స్ రావన్న, కాబట్టి కొంచెం తగ్గించి చెప్పండి అన్న. అన్న మనకి రేట్ చెప్పడం ముప్పై రెండు వేలు చెప్పాడు. లైవ్ వెయిట్ కూడా ఐదు వందల కేజీ ఐదు వందలు అని చెప్పాడు. అన్నతో చెప్పాను అంత రేట్ చెప్తే ఎవరు కాల్స్ చేయరన్న, ఫోన్లో అనేది చేయరు, కాబట్టి రేటు కొద్దిగా రీజనబుల్ రేట్ చెప్పుకోండి, అమ్ముకుంటారు అని చెప్పాను. సరే నీకు నచ్చిన రేట్ చెప్పు అన్న. అన్న ఫోన్లో మాట్లాడి ఫైనల్గా మనకి జత ప్రైజు ఇరవై తొమ్మిది వేలుగా చెప్తున్నాడు. కేజీ లైవ్ వెయిట్, లైవ్ వెయిట్తో కావాలనుకుంటే కేజీ మూడు వందల తొంభై రూపాయలు అయితే చెప్తున్నాడు. అది ఫైనల్ రేట్ కన్నా ఖచ్చితంగా అన్న నెంబర్ కాల్ చేయండి, ఫోన్ అనేది బేరం ఉంటుంది. ఇది అడ్రస్ వచ్చేసి మనకి తిరుపతి జిల్లా, ఆంధ్రప్రదేశ్, గూడూరు మండలం, యామలపల్లి విలేజ్లో అయితే ఉన్నాయి. కావాలనుకున్న వాళ్ళు అన్న నెంబర్ కాల్ చేయండి. ఎవరైనా సరే మన ఛానల్ వీడియో చూసి జీవాలు కొనాలనుకున్నప్పుడు ఆ జీవాల దగ్గరికి వెళ్ళి అన్నీ ప్రతిదీ చూసుకొని మీకు నచ్చితేనే కొన్ని తీసుకుని ఎందుకు చెప్తున్నా అర్థం చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్లో.